ఈరోజు సుందర్భ ఈరోజు మన మంచి దినాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు, లోకేష్, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణము ప్రమాణ స్వీకారానికి అందరము కలిసి మనము సంతోషంగా ఈరోజు పండుగ వాతావరణంగా నిలబడుతున్నాము. చాలా సంతోషము. పరిపాలన కూడా మన ప్రజలకు అందుబాటులో చేయాలని కూడా కోరుతున్నాము. చాలా మంచి పనులు చేయాలని మనము కోరుతున్నాము. మన వాళ్ళ మాదిరి, వైసీపీ వాళ్ళ మాదిరి కక్ష సాధింపులు చేయకూడదని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు మన కష్ట మన కష్టపడిన నాయకులకు, మన మొత్తం మన టీడీపీ నాయకులకు అందరికీ సహాయంగా మన కందికుంట ప్రసాద్ ఎమ్మెల్యే గారు కూడా సహాయం చేయాలని కూడా కోరుకుంటాను. మాకు అన్ని మాకు మంత్రి పదవి వస్తుందని కూడా మాకు చాలా ఆశ ఉండే, అది అనివార్యకాల వల్ల మన వాళ్ళకు రాలేకపోయింది. మన ఆయనకు మనం రాకపోయినా సంతోషము. మన పరిపాలన బాగా చేయాలని కోరుతున్నాను.
జై తెలుగుదేశం.